Karthika Masam. Karthika Masam పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ప్రతి సంవత్సరం దీపావళి ముగిసిన మరుసటి రోజు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసంలో భక్తులంతా శివనామస్మరణలో మునిగి తేలుతారు. పురాణాల కాలం నుంచి కార్తీక మాసం ఒక విశిష్టతను చేకూర్చుకుంది. ఈ క్రమంలో ఈ ఏడాది కార్తీక మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటనేది తెలుసుకుందాం. దసరా, దీపావళి పండుగల అనంతరం ఈ october నెలలోనే హిందువులు ఎంతో పవిత్రంగా భావించేటటువంటి కార్తీక మాసం ప్రారంభం కానుంది. october 21న ఆశ్వేజ బహుళ అమావాస్య, ఇది గుజరాతీయులు సంవత్సరాది. ఈ october 21 తేదీలో ఆశ్వేజ మాసం ముగుస్తుంది. అనంతరం october 22వ తేదీ అనగా ఈ రోజు నుండి శివారాధనకు విశిష్టమైనటువంటి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. నవంబర్ 20 వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెలలో పరమశివుడిని విశేషముగా భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. మిగతా మాసాలతో పోలిస్తే ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది, విశిష్టమైనదనేది పురాణం చెప్తుంది. ఈ కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైనదని, అభివృద్ధి పరిచే మాసమని తెలుస్తుంది. ఈ మాసమంతా పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, వనభోజనాలు ఇలా భక్తి పరవశంలో మునిగిపోతారు. ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటనేది తెలుసుకుందాం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసం లేదు. శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు. వేదముతో సమానమైన శాస్త్రం లేదు. గంగతో సమానమైనటువంటి తీర్థం లేదు. ఈ నెల రోజులు పండుగ దినాలే. హిందువులు సంస్కృతి సాంప్రదాయాలు కార్తీక మాసం వచ్చిందంటే చాలు, ఆ రోజులు పండుగ దినాలే. అందులో కార్తీక మాసం ఈశ్వర ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యమైనది. దేశంలో నలుమూల నుంచి ఉన్న ప్రముఖ ఆలయాల్లో రుద్రాభిషేకాలు, రుద్ర పూజలు, లక్ష ద్వీపాల పూజలు, అమ్మవారి లక్ష కుంకుమ అర్చనలు ఇలా విశేషంగా అర్చిస్తూ ఉంటారు. లక్షపత్రి పూజ విశిష్టమైనది. ముఖ్యంగా ఈ నెలలో చాలామంది లక్షపత్రి పూజ నిర్వహిస్తారు. కార్తీక మాసంలో బిల్వ పత్రాలతో శివుడిని పూజించడం వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇక మరుజన్మ ఉండదని భక్తులు విశ్వసిస్తారు. అలా విశేష అర్చనలు జరిపే భక్తులకు ఆ సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సకల సౌఖ్యాలు కలిగిస్తాడని విశ్వాసం. కాబట్టి ఆ పరమశివుడికి అశుతోషుడు అనే బిరుదు వచ్చింది. దీనితో పాటు కార్తీక మాసంలో దీపదానంతో లక్ష్మీదేవి అనుగ్రహం. ఈ కార్తీక మాసంలో పవిత్ర నదిలో లేదా పవిత్ర జలంతో బ్రహ్మముహూర్తంలో స్నానం చేయడం ఎంతో మంచిది అంటున్నారు. ఈ పవిత్రమైన పుణ్యమాసంలో మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం అర్చిస్తారు. అనంతరం దీపారాధన చేస్తారు. కార్తీక మాసంలో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పవిత్ర నది లేదా ఆలయంలో, ఇంట్లో తులసి దగ్గర ప్రతిరోజు దీపం దానం చేయడం వల్ల ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. karthika pournami రోజు శారద్ పూర్ణిమ నుంచి ప్రతిరోజు ఈ దీపదానం చేస్తారు. ఈ మాసంలో దీపాన్ని దానం చేయడం వల్ల ఇంట్లో జీవితంలో చీకటి తొలగిపోతుందని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఆ ఇంట్లో సిరి సంపదలతో నిండిపోతుందని విశ్వసిస్తారు.